Hi friends, welcome back to my channel. ఈరోజు పెప్లం బ్లౌజ్ మోడల్ ఏ విధంగా కట్ చేయాలి, స్టిచ్ చేయాలన్నది చూద్దాం. ఫస్ట్ లైనింగ్ని వాష్ చేసుకుని పెట్టుకోండి. చెస్ట్ లూజ్ వచ్చి ట్వంటీ సిక్స్ ఇంచెస్. ఈ విధంగా లైనింగ్ను డబుల్ ఫోల్డింగ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ట్వంటీ సిక్స్ ఇంచెస్లో హాఫ్ తీసుకుని ఖర్చుతో కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్కి వచ్చే వరకు ఈ విధంగా మార్క్ చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కింద క్రాస్ పీసులు ఉంటాయి కదా, అక్కడ ఒక పావు ఇంచు వరకు ఆ విధంగా మార్క్ చేసుకోండి. అక్కడ వరకు కట్ చేసేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చి కింద మడత కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఖర్చు కోసం fifteen and half inches length మొత్తం మార్క్ చేసి పెట్టుకోండి. నెక్ వచ్చి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. మొత్తం షోల్డర్ విడ్త్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ కోసం డౌన్ మార్క్ చేసుకుని ఒకటి పావు ఇంచు దగ్గర ఈ విధంగా కర్వ్ తీసుకోవాలి. Chest loose twenty six inches ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా ఈ మెజర్మెంట్స్తో కట్ చేసి కుట్టండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నడుము లూజ్ని మార్క్ చేసుకుని క్రింద చెస్ట్ లూజ్ ఎంతైతే ఉందో అంతవరకు మార్క్ చేసుకోండి. ఇవి మూడింటిని కలుపుతూ ఒక మార్క్ చేసుకోండి. మనకి ఖర్చు ఎంతైతే కావాలో అంత ఖర్చు మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంది అంటే టూ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు పీసులు వేరు చేసుకుని front part neck, back part neck విడివిడిగా కట్ చేసుకోవాలి.
ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాం. టూ ఇంచెస్ వెడల్పు, నెక్ డౌన్ వచ్చి ఫోర్ ఇంచెస్ వరకు తీసుకున్నాను ఖర్చుతో కలిపి. ఈ విధంగా డ్రా చేసుకుని మనం బ్యాక్ సైడ్ ఏ నెక్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ నెక్ను డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదులుకుని కట్ చేసుకోవాలి. కొత్త వారైతే ఆ పావు ఇంచు ఖర్చు కూడా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూద్దాం. ఇది వర్క్ చేయించిన బ్లౌజ్ కాబట్టి ఒకసారి మనకి మెజర్మెంట్స్ని చెక్ చేసుకుని వర్క్ యొక్క నెక్ ఎంత లెంత్ అయితే వచ్చిందో దాన్ని బట్టి మనం నెక్ అనేది కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టుగా మెయిన్ ఫ్యాబ్రిక్ని చుట్టూ కూడా కట్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టుగా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా అనేది చూద్దాం. ఫస్ట్ ఫ్రంట్ నెక్ను కుట్టుకోవాలి. ఈ విధంగా లైనింగ్ పీసు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఓపెన్ చేసుకుని నెక్ మిడిల్లో వచ్చేటట్టుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంచి నెక్ కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టుకోండి. వర్క్ చివరికి వచ్చేటట్టుగా కుట్టు వేసుకోవాలి. నెక్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కర్వ్స్ని తిప్పుతూ స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు కుట్టు చుట్టూ కూడా పావించు ఖర్చు ఉంచి కట్ చేసుకోండి. ఈ కర్వ్స్ దగ్గర చిన్న చిన్న నాట్స్ ఇచ్చి ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ మరొక కుట్టు వేసుకోండి. కర్వ్స్ దగ్గర నీట్గా లైనింగ్ బయటికి రాకుండా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ వైపున కుట్టు వేసుకుని ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ను చుట్టూ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ హుక్స్లు వస్తుంది. ఈ విధంగా నెక్ను అడ్జస్ట్ చేసి పెట్టుకుని రెండు వైపులా పిన్స్ పెట్టుకుని నెక్ రౌండ్ చుట్టూ కుట్టు వేసుకోవాలి. చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి నెక్ ఈ విధంగా కుట్టుకుని తిరగవేసేసుకుంటే సరిపోతుందండి. మెడపట్టి కోసం అది ఎక్స్ట్రా పీస్లు ఏమి అటాచ్ చేయక్కర్లేదు. ఈ విధంగా కట్స్ ఇచ్చి క్లాత్ను రివర్స్ తిప్పండి. మెడ చుట్టూ పై వైపున మరొక కుట్టు వేసుకోండి.
ఇప్పుడు లైనింగ్ పీస్ను అటాచ్ చేసుకోండి. కింద ఫోల్డింగ్ కోసం మనం ఎంతైతే తీసుకున్నామో అంతవరకు ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోవాలి. లెంత్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదండి, ఆ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు ఉంచి మిగతాది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ పీస్తో రెండు బ్లౌజులు స్టిచ్ చేశాను. ఒకటి పెప్లం బ్లౌజు, ఇంకొకటి షార్ట్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేశానండి. మనం నెమ్మదిగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు, మంచి లుక్ కూడా ఉంటుంది. ఈ విధంగా నెక్ను కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. మధ్యలోకి కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసుకుని ఇక్కడ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అనేది అటాచ్ చేసుకుంటాము. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని తాళ్ళు పట్టిని స్టిచ్ చేసుకుంటున్నాం. మొదటగా మనం టూ ఇంచెస్ లెంత్లో తీసుకున్న క్లాత్ని ఈ విధంగా పై వైపు నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కింద క్లాత్ ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేయండి. ఈ విధంగా ఖర్చు లోపలికి ఉంచి పైనుంచి ఫోల్డ్ చేయాలి. పైన ఒక కుట్టు వేసుకుని చివరి వరకు కూడా ఇదే విధంగా అటాచ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి మరొక కుట్టు వేసుకోండి. మరొక సైడు ఉక్సులు పట్టీ కోసం లైనింగ్ పీస్ను వన్ ఇంచ్ గ్యాప్లో తీసుకుని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి.
పై వైపు నుంచి ఒక కుట్టు వేయాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచి మిగతా పీస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసి ఖర్చు లోపలికి ఉంచి మరొక ఫోల్డింగ్ వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి ఈ విధంగా చేయండి. పైనుంచి ఒక స్టిచ్ వేసుకుని కుట్టు చివరి వరకు వచ్చాక ఒక పావు ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి పెప్లం మోడల్ పెట్టడం చూద్దాం. కింద ఎక్కడ వరకు అయితే మనం మార్క్ చేసుకున్నామో లోపలికి ఫోల్డింగ్ అనేది అక్కడ వరకు మార్క్ చేసుకుని అక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఒక బకరం పీస్ తీసుకుని బకరం పీస్ను డబల్ ఫోల్డింగ్ చేసుకుని చుట్టూ వైపులా కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి పెప్లం కరువు కోసం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకునే విధంగా కట్ చేసుకోండి. ఈ పీస్ను లైనింగ్కు అటాచ్ చేసుకోవాలి. కరెక్ట్గా డబల్ ఫోల్డింగ్ వచ్చేటట్టుగా లైనింగ్ పీస్ను కూడా అటాచ్ చేసుకుని అదే కరువుతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ ఇంచు వెడల్పు ఉంచి చుట్టూ కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా ఓన్లీ బకరం పీస్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ పీస్ని రెండుగా కట్ చేసుకుని లైనింగ్స్ మీద ఒకదానికి ఒకటి ఆపోజిట్గా ఉండేటట్టుగా చూసుకుని మనం అటాచ్ చేసుకోవాలి. కరెక్ట్గా మధ్యలోకి ఒక మిషన్ కుట్టు ఇవ్వండి.
ఇది ఆపోజిట్ అన్నది కరెక్ట్గా చూసుకుని మరొక సైడ్ కూడా కుట్టు వేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క మిడిల్లో ఒక మార్క్ చేసుకుని మనం ఫైవ్ ఇంచ్కి పెట్టుకున్న ఆ మార్కింగ్ వరకు ఈ మోడల్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని రెండు వైపులా కూడా కుట్లు వేసుకోవాలి. ఇది డిజైన్ కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టుకోండి. కరెక్ట్గా మధ్య నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేయాలి. కొంచెం కొంచెంగా కరువు దగ్గర నీట్గా కరువు తిరిగేటట్టుగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. అదేవిధంగా మరొక వైపు కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చి కరువుస్ ప్లేస్లో ఈ విధంగా పిన్స్ తీసేసి రివర్స్ చేసుకోవాలి. అక్కడ డిజైన్ అనేది నీట్గా తిరిగేటట్టుగా చూసుకుని ఈ విధంగా రివర్స్ చేసుకోండి. ఇప్పుడు పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అవుతుంది. ఇక్కడ మనం లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్స్కి ఎంతైతే ఉపయోగపడుతుందో చూసుకుని మెజర్మెంట్ ప్రకారం లేస్ని కట్ చేసుకోండి. ఇది స్టోన్ లేస్ అండి, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. మిషన్ కుట్టు వేసిన తర్వాత కూడా హ్యాండ్తో మరొక కుట్టు వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది.
పట్టు లంగాలకు, క్రాప్ టాప్స్కు ఇట్లాంటి మోడల్స్ కుట్టి చూడండి, డ్రెస్ లుక్కే మారిపోతుంది. ఈ విధంగా నడుము దగ్గర కూడా ఒక లేస్ వేసుకోండి, నడుము బెల్ట్ లాగా ఉంటుంది. లేస్ మొత్తం కూడా స్టోన్ వర్కు, పూస వర్క్ బాగా వచ్చింది. దానివల్ల కొంచెం మిషన్ మీద కుట్టాలంటే ఇబ్బందేనండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్ పీసులు రెండు కూడా షోల్డర్ దగ్గర పెట్టి రెండు కూడా అటాచ్ చేసేసేయాలి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టిను కరెక్ట్లో చూసుకుని రైట్ వైపు ఉండేటట్టుగా షోల్డర్స్ కుట్లు వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ పెట్టానండి దీనికి. ఈ హ్యాండ్స్ కూడా మరొక వీడియోలో చూపిస్తాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఈ విధంగా డైరెక్ట్గా అటాచ్ చేసేస్తున్నాను. ఈ హ్యాండ్స్ మెజర్మెంట్స్, కటింగ్, స్టిచ్చింగ్ కూడా మరొక వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఈ విధంగా షోల్డర్ వైపు నుంచి చంక రౌండ్ చుట్టూ హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేయడం చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి హ్యాండ్ లూజు, తర్వాత చంక లూజు మార్క్ చేసుకుని ఈ విధంగా కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఎంతైతే ఖర్చు ఉంచామో బాడీ మెజర్మెంట్కి ఖర్చు దగ్గరికి మార్క్ చేసుకుని కింద వరకు కూడా కుట్టు వేసేసుకోవాలి.
కుట్టు పక్కనే ఖర్చు కోసం కుట్టు వేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు డాట్స్ కూడా మార్క్ చేసుకుని షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా చూసుకుని బ్యాక్ రెండు ఫ్రంట్ రెండు డాట్స్ పెట్టుకోండి. దీని ప్రకారం కుట్టు వేసుకోండి. ఈ విధంగా బ్లౌజ్ కుట్టి చూడండి. పిల్లల బాడీకి అద్దినట్టుగా చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. Please subscribe my channel. Thanks for watching.